స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి జోహార్ తెలుపుకుంటున్నాము. మాకు రాజకీయ భిక్ష పెట్టింది ఎన్టీ రామారావుతోనే మాకు స్టార్ట్ అయ్యింది. తరువాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. మీ అందరికీ నేను సుపరిచితుడినే. తెలుగుదేశం పార్టీలో మా పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి తొమ్మిదవ తారీఖున పార్టీ స్థాపించడం జరిగింది. ఆ తర్వాత నుండి మేము ఆయన అభిమానులుగా తెలుగుదేశం పార్టీలోనే మేము కొనసాగాము. ఈ నలభై రెండు సంవత్సరాలు మేము తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాము. ఒక నందమూరి కుటుంబ అభిమానిగా, ఒక కావలి డివిజన్ నందమూరి ఎన్టీ రామారావు ఫ్యాన్స్ అధ్యక్షుడిగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వారి కుమారుడు నందమూరి బాలకృష్ణ సినీ రంగ ప్రవేశం చేరినప్పటి నుంచి ఉదయగిరి నుంచి కోవూరు వరకు ఎన్బీకే ఫ్యాన్స్ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఒక గుర్తింపు నాకుంది. ఎన్నో సేవలు చేసాం తెలుగుదేశం పార్టీలో. మరి ఈరోజు మీరు అడగొచ్చు, మరి అటువంటి నలభై రెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీని ఎందుకు వీడి ఈరోజు వైసీపీలోకి రావచ్చు అని మీ మీరు నన్ను అడగొచ్చు కూడా. దానికి కూడా నేను సమాధానం చెప్తున్నాను. పదిహేనేళ్ల వయసులో రాజకీయాల్లోకి వచ్చాం ఏం తెలియకుండా. ఈరోజు యాభై ఎనిమిదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం తొందరలో. తొమ్మి ఇది తొమ్మిదో ఎలక్షన్ నాకు. నలభై ఐదు సంవత్సరాల చరిత్రలో తెలుగుదేశం పార్టీ కావలి అభ్యర్థుల్ని తొమ్మిది మందిని తీసుకొచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకే ఉంది. ఇక్కడ ఎనభై మూడు కాంగ్రెస్ పార్టీ యానాదిరెడ్డి అయితే మాకు పాతలపల్లి ఎంగళరావు, ఎనభై ఐదు అక్కడ యానాదిరెడ్డి అయితే మాకు ఎంవి నారాయణ, ఎనభై తొమ్మిది మాకు మళ్ళా పాతలపల్లి ఎంగళరావు అయితే ఇక్కడ వచ్చేసేసి యానాదిరెడ్డి గారే. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇక్కడ యానాదిరెడ్డి అయితే మాకు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి, రెండు వేల నాలుగులో అక్కడ మా మాగుంట పార్వతమ్మ గారు మాకు మాదాల జానకిరామ్ గారు, రెండు వేల తొమ్మిదిలో బీదా మస్తానరావు గారు మాకు విష్ణువర్ధన్ రెడ్డి గారు, రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి బిఎం బిఎంఆర్ గారు ఓడిపోవడం, రెండు వేల పంతొమ్మిదిలో విష్ణువర్ధన్ రెడ్డి గారు మళ్ళా తెలుగుదేశం పార్టీలోకి రావచ్చి అభ్యర్థిగా నిలబడ్డం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కావ్య కృష్ణారెడ్డి ఇక్కడ రెండు వేల పద్నాలుగులో వైసీపీ పార్టీ ప్రతాప్ కుమార్ రెడ్డి గారికే ఇచ్చింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది కూడా వైసీపీ ప్రభుత్వం ప్రతాప్ రెడ్డి గారికే ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రతాప్ కుమార్ రెడ్డి గారికే ఇచ్చింది. మరి ఒక నాయకత్వంలో ఉంటే కార్యకర్తలు కూడా హుషారుగా పనిచేస్తారు. ప్రతి ఐదేళ్ళకి ఎలక్షన్ వచ్చినట్టుగా మాకు ఒక అభ్యర్థిని మార్చడం తెలుగుదేశం పార్టీ ఆనవాయితీ అయిపోయింది. అది మా దురదృష్టం. ఇక పరిగెత్తే వయసు అయితే మాది మాది కాదు. ఆనాడంటే పదిహేను ఏళ్ళ వయసులోంచి పరిగెత్తాం కాబట్టి చేసాం, అన్నీ చేసాం, అన్ని పోరాటాల్లో ఉన్నాం, ఎన్నోసార్లు జైలు కూడా పోయిచ్చున్నాం. మా అంగడి అన్నపూర్ణ శారీ మందిర్ అయితే ఇదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకప్పుడు రాజీవ్ గాంధీ చనిపోతే నా అంగడి పగలగొట్టడానికి కూడా వచ్చారు. ఆ సందర్భం కూడా జరిగినాయి. అట్లాంటివన్నీ కూడా ఎదుర్కొని పార్టీలో ఉన్నా. కానీ మాకు పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ విధంగా మార్చడం అనే సిద్ధాంతం మాకు నచ్చక తెలుగుదేశం పార్టీని ఈరోజు వీడడం అయింది. బాధతోనే వీడాం. ఎందుకంటే అది మహానుభావుడు ఎన్టీ రామారావు కట్టిన పార్టీ కాబట్టి, ఆ పార్టీలో కొనసాగుతున్నాం కాబట్టి, ఆ పార్టీలోనే ఉండాలన్న కోరికతో కూడా ఉన్నాం. కానీ ఇంకా ఆ కోరిక కూడా నశించిపోయింది మాకు కూడా. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్ళీ కావ్యాక్షరానికి ఇస్తారని తెలీదు, మళ్ళీ ఇంకోరు వస్తారు, ఆయనకి ఇస్తారు. ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కావలి నియోజకవర్గంలో నాశనం చేసేసింది. ఇది మీరు రాయండి, ఖచ్చితంగా రాయాలి ఇది మీరు. ఎందుకంటే నాలాంటి కార్యకర్త కొంతమంది చెప్పుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది చెప్పుకోలేని వాళ్ళు ఉంటారు. ఇది మనోవేదనతో బాధతో మాట్లాడుతున్నాను. ఇకపోతే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మాకు ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులందరికన్నా ముందుగా మాకే పరిచయం. ఎందుకంటే మా అమ్మగారి షాపు అలివేలమ్మ అంగడి అని ఉండేది ఉండేది. దాని పక్కన మూడు అంగళ్ళ పక్కనే సుప్రియా టెక్స్టైల్స్, మన ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నగారిది అది. మాకు డెబ్బై తొమ్మిది నుంచి ఆయనతో పరిచయాలు ఉన్నాయి. కానీ ఆయన కూడా ఎన్టీఆర్ ఫ్యాన్సే, ప్రతాప్ అన్న కూడా. కానీ రాజకీయాలు వేరు, అభిమానాలు వేరు. అది మేము తెలుసుకున్నప్పటికి లేట్ అయిపోయింది. ప్రతాప్ అన్న గారితో నాకుండే సన్నిహితం ఏంటంటే, ఈరోజు కొంతమంది వందల కోట్లని కొంతమంది అంటారు, డబ్బు మనతో రాదు, నేను చూడని డబ్బు కాదు, నేను అన్నీ చేసేస్తున్నా. కానీ ఎంత ఉన్నా కూడా ఏమీ లేని కల్ముషం లేని వ్యక్తిగా అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ, నేను ఎక్స్పార్టీలో ఉన్నా కూడా ఏం సీనో అదిగో ఎన్టీఆర్ వస్తున్నాడయ్యా అంటాడు. అంత ఆప్యాయంగా పలకరిస్తూ నాకు ఎన్నోసార్లు కూడా నువ్వు రావా, నీలాంటి వారు మా పార్టీలో ఉంటే కావలికి మంచి జరగద్ది, మా పార్టీకి మంచి జరగద్ది అని కూడా కోరిన సందర్భాలు ఉన్నాయి. కానీ అయినా కూడా మేము వెళ్ళలేదు. కానీ నేను గత పది సంవత్సరాల నుంచి చూస్తున్నా, నేను ప్రతాప్ కుమార్ రెడ్డి గారితోనే నడుస్తున్నటువంటి ఈ జనం ఎందువల్ల ప్రతాప్ రెడ్డిని అభిమానిస్తున్నారు, ప్రతాప్ రెడ్డి వీళ్ళకి ఏం చేస్తున్నాడు అని చూసా. నమ్ముకున్న కార్యకర్తలకు అండగా ఉన్నాడు, ప్రతాప్ రెడ్డి అభిమానులకి అండగా ఉన్నాడు, వైసీపీ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి అండగా ఉన్నాడు.
ఇన్ని ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి అతని దగ్గర. కాబట్టి భగవంతుడు చాలా గొప్పవాడు. రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా గెలిచాడు, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వంలో కూడా గెలిచాడు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఖచ్చితంగా అన్నే గెలుస్తాడని చెప్పి చెప్తున్నా నేను. ఎందుకంటే ఆయ ఆయన అభిమానులు ఎవ్వరు కూడా గీత దాటడంలే. ఎంతో ఆశ చూపించారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా, ఏ ఒక్క కార్యకర్త రాలా. ప్రతాప్ రెడ్డి మీద నమ్మకం, ప్రతాప్ రెడ్డి మీద ఉండేటువంటి నిజాయితీ, ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఉన్నటువంటి గౌరవం అన్నమాట అది. అది చూసి నాకు నచ్చింది ప్రతాప్ అన్న మీద. సరే, మా పార్టీ మాకెట్లా గుర్తించడం లేదు ఆ టైంలో ప్రతాప్ అన్న సీనయ్య రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీకు అవకాశం ఇచ్చాం, మీరు రాలా, మీరు మా పార్టీలోకి రండి, మా పార్టీ మిమ్మల్ని బాగా చూసుకుంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఎన్నో పథకాలు, ఇవన్నీ కూడా మహిళలకు ఇస్తున్నటువంటి ఆదరణ, ఇవన్నీ కూడా బాగుంటాయి కాబట్టి మళ్ళా మా ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వస్తుందని గట్టిగా చెప్పాడన్న. వస్తుంది కూడా. ఎందుకంటే ప్రజాక్షేత్ర కురుక్షేత్రంలో యుద్ధం జరుగుతూ ఉంటుంది, ఆ యుద్ధంలో నిజాయితీ పరులే గెలుస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డిని ఈరోజు అంటే ఏంది సి అన్నపూర్ణ శ్రీను ఈరోజు మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. ఈరోజు ఒక ప్రాంతీయ పార్టీని ఓడించడానికి రెండు జాతీయ పార్టీలు అవసరమా? తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు మూడు కుమ్మడి అయ్యి ఈరోజు నిలబడుతున్నారంటే, అంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనుల మీద భయపడా? నేను అడుగుతున్నా, నేను తెలుగుదేశం పార్టీ చిన్న పార్టీ ఏం కాదు, నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ పార్టీ. ఆ పార్టీ కూడా తట్టుకోలేకపోతుందంటే భయం అన్నమాట లోపల. సరే, ఏదైనా కానీ వాళ్ళకంటూ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తాననే నమ్మకం వాళ్ళకి కూడా ఉంది కాబట్టి వాళ్ళు ఈరోజు కూటమితో వస్తున్నారు. కావలి నియోజకవర్గంలో నిన్న విజయసాయిరెడ్డి గారు చెప్పారు, కావలికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీకు చెప్తుంటుంది కానీ ఏం చేయదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈసారి మీరు గెలిపించండి, ప్రతాప్ కుమార్ రెడ్డి కానీ మీరు కానీ గెలిపిస్తే తుమ్మలపెంట రోడ్డు శ్రీరాక బ్రహ్మాండంగా చేస్తాము, కలుగోలమ్మ పేట దగ్గర ఉండేటువంటి ఓవర్ బ్రిడ్జి పూర్తి చేస్తాము, దగదర్తికి ఎయిట్ పోర్టు తీసుకొని వస్తాము, ఇవన్నీ నా ఇదిలో కూడా మీకు చెప్పడానికి నేను సంశయించకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి ఇవన్నీ ఈ నియోజకవర్గాన్ని తెస్తానని చెప్పేసి నిన్నగాక మొన్న సభా వేదిక మీద చెప్పడం జరిగింది. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి నాకు నలభై రెండు సంవత్సరాల నుంచి నా మిత్రుడు.
బా మీ ఇద్దరం కూడా బావా బావా అనేటువంటి చనువుతో ఉండేవాళ్ళం. సరే, ఒక స్నేహితుడికి నా అంటే నాకు అతనికి ఉండే సంబంధాల్లో చాలామంది చాలా రకాలుగా అనుకుంటూ ఉండొచ్చు. కొంతమంది ముప్పై లక్షలు ఇచ్చేసాడు ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నాడు. ముప్పై లక్షలు కాదు, అన్నపూర్ణ సీను కోట్లతో పడిగెత్తున్నాడు. కావల్లో ఫైనాన్స్ రంగంలో ఐదు కోట్లు కావాలంటే గంటకిచ్చే ఎవరా అంటే కావలి నియోజకవర్గం మొత్తం చెప్తారు అన్నపూర్ణ సీను అని. నేను చేస్తున్న ఆ విధంగా ఫైనాన్స్లో డబ్బుతో నాకు సంబంధం లే, ఆ డబ్బే నన్ను ఓవర్గా ఇచ్చేసింది కాబట్టి నేను అందరిని నమ్మి కొంతమందిని నమ్మి మోసపోయా. దాంట్లో తప్పేమిలే, నేను దానికేం బాధపడ్డంలే. అన్నపూర్ణ సీను అని అన్నపూర్ణ సీను నిజాయితీగానే ఉన్నాను, నిజాయితీనే కావలో తిరుగుతానే ఉన్నాను. నా చిరచరాస్తులు అమ్మేసి అందరికి బాకీలు కట్టాను వడ్డీతో. అది అందరికీ తెలుసు, నియోజకవర్గంలో ఎవరినైనా కూడా అడగండి. అయితే ఈరోజు ఇప్పుడే మన మన జనార్దన్ గారు అడుగుతున్నారు, కావ్య కృష్ణారెడ్డి గారుకి మీకు ఏదో లావాదేవీలు ఉన్నాయని. లావాదేవీలు ఉంటాయి, లావాదేవీలు లావాదేవీలే, రాజకీయం రాజకీయమే. పోనీ కావ్య కృష్ణారెడ్డి గారు ఏమన్నా ఫస్ట్ నుంచి ఏమన్నా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడా? లేదు కదా. ఇదే ఇదే కావ్య కృష్ణారెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపిమని చెప్పేసి వైసీపీ ప్రభుత్వానికి అతను సపోర్ట్ చేశాడా లేదా? మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మరి తెలుగుదేశం పార్టీకి అంత ప్రాణం ఎందుకు వచ్చిందో, అంత అభిమానం ఎందుకు వచ్చిందో, అంత ఆప్యాయత ఎందుకు వచ్చిందో మనకు తెలియదుగా. సరే, ఒక స్నేహితులుగా నేను కూడా ఒక సీనియర్ తెలుగుదేశం పార్టీ లీడర్ని కదా. మరి కావ్య కృష్ణారెడ్డి గారు నా ఇంటికి కానీ నా కాడికి ఏం రాలేదే అంటే ఆ రోజు ధనం జనం ఉన్నారు కాబట్టి వచ్చాడు కావ్య కృష్ణారెడ్డి. ఈరోజు ధనం లేకపోయినా జనం ఉన్నారుగా, ఎక్కడికి పోలేదు, ఉంటారు. అన్నపూర్ణ శ్రీను అభిమానించే వాళ్ళు అట్టానే ఉంటారు, నిదర్శనం ఉన్నారు, ఇంకా వస్తారు, వేచి చూడాలా. కాలమే సమాధానం అన్నిటికీ.